Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే రైతులకు రైతు బంధు కింద పెండింగ్ డబ్బులు, అంటే గతంలో రైతు బంధు విడుదల చేసినా కూడా జమ కానటువంటి రైతులకు రైతు బంధు సాయాన్ని మరొకసారి అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గత సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో వర్షాల వల్ల గత నెలలో వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. ఇక ఈ పథకాలతో పాటు మనకు రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఫైనల్ డేట్ కూడా విడుదల చేశారు. ఆలోపు రైతులందరూ కూడా ఇలా చేయాలని, మనకు 3 నెలల పాటు కూడా రైతులు కిస్తీలు కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తోంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి, కిందనే ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి వీడియోని. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, ఎంతోమందికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి ఏదో మీకు తోచినంత సహాయం అయితే చేయండి. మాలాంటి వికలాంగుల కోసం మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు. ఒక బజార్కు వెళ్ళినప్పుడు, ఒక దుకాణానికి వెళ్ళినప్పుడు, కిరాణాకి వెళ్ళినప్పుడు మీరు రోడ్డు మీద ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో ఒకరుగా అనుకొని మమ్మల్ని కూడా మాలాంటి వాళ్ళకు, మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి. మీరు హెల్ప్ చేసే సహాయం అయితే మేము మర్చిపోము. దయచేసి మాలాంటి వికలాంగులకు ఇక్కడ వీడియోలో QR code కనిపిస్తూ ఉంది. ఆ QR code scan చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు మాకు సహాయం అయితే చేయొచ్చు. మీకు తోచినంత అయినా డిమాండ్ ఏం లేదు. మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు ఆ QR code scan చేసి ప్రతి వీడియోలో నుండి మన ముందు వీడియోలో కూడా ఉన్నాయి, ఇక రాబోయే వీడియోలో కూడా ఉంటుంది ఆ QR code అనేది. ఆ QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి అన్న. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఇక రుణమాఫీకి సంబంధించి ఫైనల్ డేట్ కూడా విడుదల చేశారు. అంతేకాకుండా ఇప్పటికే రైతులకైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక రైతు బంధు సాయం కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు బంధు కింద డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక రైతు బంధు సాయం విడుదలైనప్పటికీ కూడా గతంలో వివిధ కారణాల చేత రైతు బంధుకి ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ తప్పుగా ఉండడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, NPCI link అనేది చేసుకోకపోవడం వల్ల రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మరొకసారి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేసింది. గత వారం రోజుల నుంచి కూడా రైతు బంధు సాయం అయితే అందుతూ ఉంది. రైతులందరూ కూడా ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క అంటే గతంలో మీకు రైతు బంధు జమ కాకుండా ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలు ఒకసారి చెక్ చేసుకుని మీకు రైతు బంధు సాయం అయితే అందుతుందన్నమాట. ఇక రైతు బంధు సాయంతో పాటు మరొక పథకానికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేశారు. అంటే గత నెలలో ఎవరైతే మనకు కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు ఎన్నికల కమిషన్ అనుమతితో. ఆ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి, జమ అవుతున్నాయి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇది నడుస్తుంది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేస్తాం, రైతు కార్పొరేషన్లు. ఈ కార్పొరేషన్ల ద్వారానే రుణాలను అయితే మనకు మాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక కార్పొరేషన్లు ఏర్పాటు అవుతాయి త్వరలోనే. అంటే మనకు 15 ఆగస్టు లోపు, అంటే ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని మరొక 2 నెలల సమయం అయితే ఉంది రుణమాఫీ చేయడానికి. ఈ నేపథ్యంలో మనకు కార్పొరేషన్లు అనేది ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారా ప్రతి రైతుకు కూడా రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారనమాట. ఈ విధంగా రైతులకైతే రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే వస్తాయి. అది కూడా డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే రుణమాఫీ అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా మనకి జూను, మే, జూన్, జూలై ఈ 3 నెలల్లో కూడా మీరు రుణమాఫీ డబ్బులు కట్టకపోయినా కూడా బ్యాంకులకు వడ్డీ అసలు కలిపి ప్రభుత్వమే కడతామని చెప్పింది సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ప్రభుత్వమే కడుతుంది. ఈ 3 నెలలు మీరు కిస్తీలు కట్టకపోయినా కూడా మీకు రుణమాఫీ అవుతుంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. కాబట్టి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు శుభవార్త చెప్తూ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయండి. మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు ఏదైనా మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR code వీడియోలో కనిపిస్తున్నటువంటి ఆ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని మాటలు అయితే చెప్పారు. ఆ మాటలు మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనకు తోచినంత సహాయం అయితే చేయండి.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వికారాబాద్ వరకు ఎంఎంటీఎస్ రైలు రావాలన్నా, ఈ ప్రాంతానికి గోదావరి జలాలు రావాలన్నా, ఈ ప్రాంతంలో కృష్ణానది జలాలతో మన పొలాలు తడవాలన్నా కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో డాక్టర్ రంజిత్ రెడ్డి గెలవాలి. ఇదే కాదు, ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు వికారాబాద్ శాటిలైట్ సిటీ కావచ్చు, వికారాబాద్ ఎంఎంటీఎస్ రైలు కావచ్చు, మన ప్రాంత అభివృద్ధి అర్ధాంతరంగా ఆగిపోయింది. మన వికారాబాద్ అనంతగిరి కొండల్లో పుట్టిన మూసీ నది నల్గొండ జిల్లా వరకు వెళ్తుంది. ఇవాళ పచ్చని పంటలకు ఉండాల్సిన మూసి ఈ రోజు కాలుష్యమై ఈ రోజు నరక కూపంగా తయారైంది. అందుకే మూసీ రివర్ డెవలప్మెంట్ ఫండ్ పేరు మీద అభివృద్ధి చేసుకోవాలి అని అంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండాలి. అందుకే మన ప్రాంత అభివృద్ధి కోసం మన
రైతులకు లేకపోతే రాయచూరు పోయేద్దామని ఆ పక్కకి పోతురు అనుకోండి, అన్నీ పక్కన పెట్టు. వాల్మీకి బోయల్ని ఆదుకునే బాధ్యత మాది. మీరెవ్వరు అడగకుండా మళ్ళీ మిమ్మల్ని పిలిపించి ఏమేం చేయాలో ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మీతో కూర్చొని మాట్లాడతాడు. ఎన్నికలైన తర్వాత నేనే మళ్ళా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇట్లనే మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని అక్కడనే ఆదేశాలు ఇచ్చి చీఫ్ సెక్రటరీ గారికి అధికారులకు అందరికీ నేను ఆదేశాలు ఇచ్చి పరిష్కరించే బాధ్యత నాది. బోయలు నమ్మితే ప్రాణమైనా ఇస్తారు, నాకు తెలుసు. గద్వాల కోటను కంచేసి కాపాడిందే మా బోయళ్ళు, అవునా కాదా? కాబట్టి మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు, ప్రాణం పోయినా మాటకు నిలబడతారు. మన ముఖ్యంగా నడిగడ్డ బోయోళ్ళు అంటే మాట మనుషులు. మరి మీరందరూ నాకు మాట ఇస్తురా లేదా 2 సీట్లు గెలిపిస్తామని ఇస్తురు కదా. ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్పచెప్తున్నా, మల్లు రవి గారిని అదేవిధంగా వంశీచంద్రెడ్డి గారిని. Okay okay okay. So ఇవాళ మీ ఇద్దరికి బాధ్యత, ఎందుకంటే రాష్ట్రం అంతా నేను తిరిగే పని ఉన్నది, మీకు తెలుసు. నేను కొంత సమయం ఎక్కువ ఇవ్వలేను ఇప్పుడు, అన్ని దగ్గరలో నన్నే రమ్మంటారు, మీకు తెలుసు కదా. పోకపోతే.